హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి పూరి పప్పు అనమాట. మీ ఫ్యామిలీ అందరూ ఒకసారి తిండి పోటీ పెట్టుకోండి అని అన్నారనమాట. ఇందులో అవైలబుల్లో ఉన్న ఐదుగురు మాత్రం ఇప్పుడు తిండి పోటీ పెట్టుకోబోతున్నాం. చిన్న తిండి పోటీ, ఆ 4 పూరీలు, మా పిన్ని వండిన పప్పు అనమాట. ఏం లేదు అంటే చాలామంది మీవి అంటే కామెడీ వీడియోస్, విలేజ్ MKTVలో కామెడీ వీడియోస్ షార్ట్స్ వస్తూ ఉంటాయి కదా, మీతో మాట్లాడాలని ఉంది, మేము ఏదన్నా మీకు చెప్పాలి అని అనుకుంటే మీ వరకు అది చేరలేకపోతా ఉన్నది అనేసి అంటా ఉన్నారు. అయితే మేము అన్ని వీడియోలలో కామెంట్లో ఆన్ చెయ్యం కదా, ఓన్లీ మా MKTV మాట ముచ్చట ఛానల్లో మాత్రమే కామెంట్లు ఆన్ చేయడం జరుగుతుంది. అది మీ కొరకే, అంటే మీరు అనుకుంటున్నది మా వరకు చేరాలని చెప్పేసి చాలామంది అనుకుంటారు కాబట్టి
జర పుణ్యం ఉంటుంది, ఎవరు పెట్టినా మంచి కామెంట్లే పెట్టుల్లి.
తిడితే అంటే
అంటే చెప్పండి, ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, కానీ తిడితే కొంచెం బాధ అనిపిస్తుంది, మనసులో తీసుకుంటాం, దాని తర్వాత వీడియోలు ఏం చేయలేమని చెప్పి ఉద్దేశంగానే మేము కామెంట్లు ఆన్ చేయలేము మిగతా వీడియోలలో. దీనిలో కూడా జర కొంచెం చూసి కొంచెం ఆలోచించండి జర.
అంటే చిన్న భయం దబ్బున మేము వెనకంజ వేస్తామో ఏమో, అంటే నెగిటివ్ ఉంటుంది పాజిటివ్ ఉంటుంది ఏదైనా, కాకపోతే అన్నీ తీసుకోగలరు కానీ ఆ నెగిటివ్ వల్ల దబ్బున మేము ఆగిపోయే ఛాన్స్ ఉంటుందేమో అని ఆ చిన్న భయం వల్లనే మేము కామెంట్లు అనేవి ఆన్ చేయము. కాకపోతే చాలామంది మిమ్మల్ని అసలు మీతో మాట్లాడాలన్నా అసలు మీ వరకు మేము చేరుకోలేకపోతున్నాం, మా సందేశాన్ని మీకు తెలుపలేకపోతున్నాం అన్నందుకే మేము ఈ ఛానల్లో కామెంట్లు ఆన్ చేయడం జరుగుతూ ఉన్నది. ఫస్ట్ అయితే తిందాము, తిండి కూడా పెట్టుకుని ఎక్కువ మాట్లాడండి ఈ ఛానల్లో చాలా మాట్లాడద్దు అనుకుంటున్నా.
అంటే ఎప్పటికి మాట్లాడుతుంది, ఇప్పుడైతే మాట్లాడదు జర, అందరు ఆకలితో ఉన్నారు టిఫిన్ చేయడానికి.
తిందాము. ఈ చిన్న పోటీలో అసలు చిన్నగా ఎవరు గెలుస్తారు ఏందనేది చూసి కామెంట్లు మీరు పెట్టిన చిన్న కామెంట్లు, మాకు చాలా తక్కువ టైం ఉంది, ఆ తక్కువ టైంలోనే కొన్ని కామెంట్లు మా మనసును బాగా టచ్ చేసినాయి, అవి చదివి వినిపించబోతున్నా తిన్న తర్వాత. సరే మరి పిన్ని చేస్తే పప్పు ఎట్లా ఉంటుంది ఏందనేది చూద్దాం.
ఇప్పుడు ఈ తిండి పోటీ కదా, ఈ తిండి పోటీలో గెలిచిన వాళ్ళకి 100 రూపాయలు.
ఇదే ట్విస్ట్.
తిండి పోటీలో గెలిచిన వాళ్ళకి 100 రూపాయలు, అది ఎవరికైనా గిఫ్ట్ చేసి గెలిచి
ఆహా,
బుచ్చన్న, తిండి పోటీలో గెలిచిన వాళ్ళు 100 రూపాయలు ఇవ్వాలి.
గెలిచిన.
నువ్వే గెలుస్తావు.
అప్పుడు అర్ధగంట గంట తింటాం ఒక్కొక్కరు.
లేదు, బుచ్చన్న తింటాడు.
ఓకేనా? ఒక్కొక్కరు నాలుగు నాలుగు పూరి పెట్టుకున్నాం, 4 4 పూరి.
ఈరోజు సండే అవడంతో మా అజ్జు కూడా అవైలబుల్లో ఉన్నాడు, ఇట్లా ఇగ్గుకొచ్చినాం వీడియోలోకి.
అదేనమాట. అజ్జి గెలుతావారా?
ట్రై చేస్తా బాబు.
ట్రై చేస్తారట. అత్తమ్మ గెలుతావు కదా ఖచ్చితంగా. తిండి పోటీ లాస్ట్ తిండి పోటీలో వీళ్ళు ముగ్గురు మీద గెలిచింది. అంటే ఇదివరకు పెట్టిన తిండి పోటీలో ఒకసారి
ఎప్పుడైనా అంటే బాబాయ్ వాళ్ళు కొత్త dining table, foldable dining table చేయించుకున్న నుంచి ఈడ కూర్చొని తినాలి కూర్చొని తినాలి అంటాను, కానీ ఎక్కడ అక్కడోళ్ళు అక్కడొక్కరు సరదా సరదా తినడే తప్పితే ఒక్కరు క్రమశిక్షణ వచ్చి తింటలేరు.
అవును,
అందుకని తిండి పోటీ ఈడ పెట్టినాం.
కానీ వాస్తవంగా బిడ్డ ఇది ఇంకోటి రెండు తీర్ల కూడా, అంటే దీని మీద ఎంతమంది కూర్చొని తినచ్చు అనేటట్టుగా కూడా జరుగుతుంది.
టేస్టింగ్ జరుగుతుంది ఇప్పుడు.
అవును.
సరే మరి లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. అందరు చుంచి పెట్టుకున్నారు.
తిందాం. పూరి పప్పు పొద్దునే వాళ్ళు తినద్దు, కాకపోతే వాళ్ళ చుట్టాలు ఇంటికి వస్తే పూరి చేస్తారు, పప్పు చేస్తారు. ఎందుకంటే కొంచెం రిచ్ మెయింటైన్ చేస్తారు స్పెషల్గా.
స్పెషల్.
స్పెషల్ కాదు, మా ఆయన ఉప్మా చేస్తే ముక్కిరితే మూతిస్తాడు, అందుకని మా ఆయన కోసమే.
లేదు, ఇవి తింటే మటన్ ఎక్కువ తిన్నారని.
కాదు కానీ స్పెషల్గా ఉంటుంది.
సరే మరి లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం.
1 2 3 స్టార్ట్.
మా ఆయన 4 బుక్కలు పెడతాడు కావచ్చు.
రెండే పెట్టేటట్టున్నాడు.
ఆగు కిరణ్, నువ్వు మొన్న కేక్ పోటీలో ఎవరో గెలిచిండ్రు.
బుచ్చన్న.
వర్ష వర్ష నువ్వా కిరణ్?
అజ్జు నువ్వేనా?
కిరణ్
నీళ్ళు నీళ్ళు.
ఓ దేవుడా,
బుచ్చన్న అమ్మా.
ఏ ఒక పూలు ఏదో మాయం చేసినవురా.
ఏ లేదు లేదు, ఆగు.
ఏ లేదు, నాలుగు తిన్నా.
లేదు.
నాలుగు తిన్నావారా?
అంటే ఒక పూరి ఒక ముక్క పెట్టుకున్నాను.
అవు లేదు, ఇక్కడ ఎక్కడ నాలుగు.
ఏ నాలుగు తిన్నాడు బుచ్చన్న, నీకు బుచ్చన్న.
నిన్ను ఓడించడానికి బెంగళూరు నుంచి అజ్జు రంగంలోకి దిగిండు.
అరే వాడు అసలు ఏంది ఏం తింటాను, నువ్వు ఎట్లా తింటాను, నాకు అసలు అర్థమవుతలేదు.
ఇప్పుడు నన్ను బిర్యానీ అప్పుడే ఒక ఎంత ఒక రెండు ఒక 10 సెకండ్లలో అంతే.
అజ్జుకు
నిజమేనా? ఇది కళ అనిపిస్తుంది నాకైతే.
అవును మామ, నాకు కూడా
తర్వాత కిరణ్
ఇట్లుందా ఒక పూరి, ఇట్లా పట్టుకొని ఇట్లా ఇట్లా పట్టుకొని తిన్నా.
అవు
దాన్ని పప్పు కట్టుకొని కదా ఇట్లా తినుడే అంతే.
అది ఎట్లా పట్టింది అసలు అమ్మో.
అబ్బా ఘోరంగా తిన్నాడు లాస్ట్కి.
ఆ పట్టు నోట్లో పడుతుంది కానీ మింగాలి కదా, మింగుడు కష్టం అనిపిస్తుంది.
నిజంగా ఈసారి ఒప్పుకోగా తప్పలేదు, అజ్జి గారు గెలిచిండు ఖచ్చితంగా. 100 రూపాయలు తర్వాత ఇస్తారా? అప్పు రాసుకో. నేనే గెలుస్తాను అనుకోని బిల్డప్గా పెట్టినా. అప్పు రాసుకో, అప్పు కింద రాసుకో. 100 రూపాయలు బాగా బాగా రాసుకో.
తర్వాత కిరణ్, తర్వాత వర్ష.
నేనే
నిజంగా మా అజ్జు అసలు ఎందులో అయినా అంటే ఓటమి అసలు చవి చూడొద్దు అని అనుకుంటూ ఉంటాడు అనమాట. అసలు నిజంగా ఫుల్ యాక్టివ్గా అసలు ఫాస్ట్ ఫాస్ట్గా తినేసిండు. అసలు నిజంగా అన్నిట్లో ముందు ముందు ఉండాలని అనుకుంటున్నాను అనడానికి నిదర్శనం.
నేను కూడా స్పోర్టివ్గా.
బావ నువ్వు ఏదన్నా పెట్టు, అది నేనే ఫస్ట్ రావాలని అనుకుంటాను. తిండి పోట్లో కూడా నేనే గెలుస్తాను.
నువ్వు ఇన్నిసార్లు చెప్పి నన్ను ఇరిటేషన్ కలిగేటట్టు వాడు గెలిచింది గెలిచింది అని చెప్పడానికి ఇరిటేషన్ కలిగేటట్టు చేస్తారు. మళ్ళీ నేను మాట్లాడినాకనేమో ఇక మళ్ళీ ఓ మాట్లాడతాను మాట్లాడతానని మళ్ళీ అంటారు. ఇప్పుడు ఎందుకు అయిపోయింది, గెలిచిండు అయిపోయింది మంచి ఓకే.
అది ఎంత ఫాస్ట్గా తిన్నాడు బాబాయ్.
స్పోర్టివ్ తిన్నాడు, ఓకే బరాబర్ తిన్నాడు, ఓకే నేను కూడా తిన్నా, అంత అయిపోయింది.
బాబాయ్ అంటే.
కిరణ్ విన్ అవుతాడు అనుకున్నా నేను, ఇటు చూడలే, నిన్నే చూస్తాను.
అయితే మా అజ్జు ఫస్ట్ విన్నర్. ఫస్ట్ ఒక్క పూరి ఒకటే బుక్కలో తిన్నాడు. బావ సెకండ్ విన్నర్, నేను థర్డ్ విన్నర్, పిన్ని బాబాయ్
లాస్ట్.
సెకండ్ అని కాదు కానీ విన్నర్ అజయ్ ఇక.
బాబాయ్ ఫోర్త్. తర్వాత మన అంటే లాస్ట్ టైం MKTV మాట ముచ్చట్లో లాస్ట్ టైం వీడియోకి వచ్చిన కామెంట్ చదవబోతా ఉన్నాం.
వచ్చిన కామెంట్లలో కొన్ని కామెంట్ల గురించి చదువుదాం.
కామెంట్లు.
ఫస్ట్ కామెంట్ నేను చదువుతా. హాయ్ వర్షిణి గారు అండ్ కిరణ్ అన్నయ్య, మీ వీడియోస్ అన్నీ ఒకటి కూడా మిస్ అవ్వకుండా రెగ్యులర్గా చూస్తాను. మార్నింగ్ టీవీ ఆన్ చేస్తే ఫస్ట్ మీ వీడియోస్ చూస్తాను. ఒక్కో వీడియో ఎన్నిసార్లు చూశానో నాకే గుర్తులేదు, అంతగా మీ వీడియోస్కి ఎడిక్ట్ అయిపోయాను. మాకం కిరణ్ అన్న కోసం అండ్ మీ మామగారి కోసం చూస్తా వీడియోస్. మిల్కీ అండ్ కన్నయ్యకి హాయ్ చెప్పండి. I love you your videos, I love your videos.
Oh Thank you, thank you.
పెట్టింది చావాస్ అట, చావాస్ అనేవాళ్ళు ఇది పెట్టింది అన్నట్టు కామెంట్. చాలా మంచి అనిపించింది. మీ అభిమానానికి ధన్యవాదాలు, thank you. మా వీడియోలు చూస్తున్నందుకు కూడా ధన్యవాదాలు.
ఇంకోటి సుజాత ఖ్యాతం, హాయ్ వర్షు, బాగున్నారా అందరూ? తిండి పోటీలో పనిష్మెంట్స్ పెట్టకండి, మీరు భయపడుతుంటే కొంచెం బాధగా ఉంది. హ్యాపీ జర్నీ, మీరు ట్రిప్కి వెళ్ళారు కదా, and Kannayya Milky and Bablu simply super, congratulations for winning Milky Bablu Kanni. అంటే అది మిల్కీ కన్నీ బబ్లుకు పోటీ పెట్టినాం కదా, అంటే పోటీ అంటే తిండి పెట్టినాం కదా, ఆ వీడియోకి వచ్చింది కాబట్టి అట్లా మిల్కీ కన్నయ్య గురించి అరేంజ్ అయింది. అందరం బాగున్నాం, పనిష్మెంట్స్ అద్దట బావా, వింటానమా?
ఇంకా హాయ్ వర్షిణి గారు అంటే ఇది పెట్టింది రామ సలపల అట, రామ సలపల పెట్టింది. హాయ్ వర్షిణి గారు, నేను అయితే మీ తిండిపోటీ వీడియోస్కి నేను చాలా అడిక్ట్ అయ్యాను. ఒక వీడియో 10 టైమ్స్ చూస్తున్నా. మీ ఫ్యామిలీ మీ ఎంజాయ్ చేసే విధానం నాకు చాలా ఇష్టం. మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా చాలా ఆనందంగా అనిపిస్తుంది. God bless you. ఎప్పుడు కామెంట్ బాక్స్ ఓపెన్ చేస్తే అప్పుడు మీతో మాట్లాడదామని అనిపిస్తుంది. కన్నయ్య సూపర్ అసలు.
ఇంకోటి కార్తికేయ, హాయ్ వర్షిని, నా పేరు లక్ష్మి, మాది తిరుపతి. మీ వీడియోస్ చాలా బాగుంటాయి. మీ అత్తమ్మ మామయ్య పెద్దమ్మ వీడియోస్లో కనిపించడం లేదు ఎందుకు? ఇంకా మీ ఫ్యామిలీలో మీ నానమ్మ సూపర్, మీ పెద్దనాన్న ఫ్యామిలీ, మీ బాబాయ్ ఫ్యామిలీ, మీ చిన్నత్తమ్మ ఫ్యామిలీ అందరూ చాలా బాగుంటారు, అందరు కలిసి ఎంజాయ్ చేస్తుంటారు, అది సూపర్. Thank you Lakshmi అక్క, thank you. అత్తమ్మ మామయ్య అంటే కొంచెం టైం అనేది అసలు అడ్జస్ట్ అవుతలేదు, ఇంకా హెల్త్ కండిషన్స్ కూడా, అత్తమ్మకి కూడా కొంచెం హెల్త్ బాగాలేదనమాట. మేము ఇది సరదా సరదాగా స్టార్ట్ చేసినాము, వాళ్ళ వాళ్ళ టైమింగ్స్ అనేవి మ్యాచ్ కావాలన్నమాట. అటు బావ టైమింగ్కి అత్తమ్మ మామయ్య టైం కానీ, మళ్ళీ చేయని పని ఉంటుంది హెల్త్ పరంగా కూడా. అంటే ఒక వీడియో అనేది ఇట్లా మామూలుగానే కనిపించవచ్చు, కాకపోతే దాని వెనకాల కృషి చాలా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఒక చిన్న వీడియో, ఇప్పుడు ఈ తిండి పోటీ వీలు చేసుకోవాలి అని అనుకున్నట్టు అప్పుడు అజ్జు టైమింగ్స్ కానీ, అటు బాబాయ్ పిన్ని టైమింగ్స్ కానీ, మా టైమింగ్స్ కానీ, అట్లా టైం మ్యాచ్ కావాలి. అట్లా కొంచెం ఇంకా హెల్త్ పర్పస్గా కూడా అట్లా నర్వస్ ఉండద్దు కదా, హెల్తీగా ముందుకెళ్ళాలని చెప్పేసి. ఇంకా పెద్దమ్మ కూడా కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకోసం అని చెప్పేసి కొంచెం రెస్ట్ ఉందన్నమాట వాళ్ళకి. అట్లా అందరు కలిసి ఎంజాయ్ చేస్తుంటారు, అది సూపర్.
ముందు ముందు వస్తారు, త్వరలో వస్తారు, ముందు ముందు వస్తారు. ఇప్పుడైతే ఇంకా రావట్లేదు అన్నట్టు.
ఇంకా బబ్బూరు కుమారస్వామి అట, MKTV ఒగ్గు కథల నుంచి కిరణ్ అన్న ఫ్యాన్స్ అట. మా ఆయన ఒగ్గు కథలు కూడా తీస్తూ ఉంటారు కదా, అట్లా అన్నయ్య అన్నమాట.
వీడియోలు తీస్తుంటాయి కదా అట్లా అట్లా అనమాట.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి హాయ్ వర్షిణి గారు, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హాయ్ చెప్పండి, పిల్లలు కాదు పిడుగులు అట. జ్యోతి అక్క, బి జ్యోతి అక్క. ఇంకా హాయ్ వర్షిణి గారు, ఇంతకు ముందు మీరు మీ ఇంటి ముందు చెట్ల కింద వంటలు చేసేవాళ్ళు ఇప్పుడు ఎందుకు అలాంటివి వీడియోస్ పెట్టట్లేదు? MKTV వ్లాగ్స్లో అవి కూడా అప్లోడ్ చేయండి తప్పకుండా, ఖచ్చితంగా.
తప్పకుండా చేస్తాం. ఏమైనా వంటలు చేయాలంటే ఏమున్నాయి, కొన్ని ఉంటున్నాయి కదా, అంటే చేపలు, ఇంకా చికెను, మటను, ఇంకా రొయ్యలు, ఇవే నాలుగు అనిపిస్తుంది. ఇంకేమన్నా ట్రై చేయాలి కొత్తగా అంటే, ఇంకేమన్నా అంటే దీనిలోనే వేరే స్పెషల్స్ ఏమన్నా వర్షికి వస్తే వర్షి చేస్తుంది, అయితే నేర్చుకుంటుంది ఇప్పుడే, ఇక పర్యవేక్షణ ఉన్నది.
ఇంకా కొంచెం మాట్లాడడం తగ్గించండి వర్షిణి గారు, తినేటప్పుడు వాళ్ళ వైపు ఎందుకు చూస్తున్నారట. నిజంగానే కొంచెం లెంత్ వీడియోస్ అవుతా ఉన్నాయి. మా అనుభవాలు కానీ మా ఏమైనా చెప్పాలి అని అనుకున్నప్పుడు వీడియో అనేది కొంచెం లెంత్ అయిపోతా ఉన్నది. నిజంగానే మాట్లాడడం చాలా వరకు తగ్గించడానికి ప్రయత్నిస్తూ ఉంటా. ఇంకా షార్ట్గా వీడియోస్
ఇప్పటికే తగ్గించింది, ఇంకా తగ్గిస్తాం, ఆల్మోస్ట్ తగ్గిస్తాము. ఎందుకంటే మాకు కూడా అనిపిస్తుంది తిండి పోటీ స్టార్ట్ అయ్యే ముందు బాగాసేపు మాట్లాడుతున్నాము అని మాకు కూడా అనిపిస్తుంది. తప్పకుండా మీరు చెప్పింది పాటిస్తాం తప్పకుండా.
తప్పకుండా.
ఇదండి మొత్తానికి వీడియో. అంటే
ఇంకా అరవడం అయితే మానేసిన ఆల్మోస్ట్.
హాయ్ అండి అందరూ నమస్కారం అయితే మానేసింది.
నిజంగానే అంటే మీరు చెప్పకపోతే అవిటిని నేను సరి చేసుకోలేనేమో, మీరు చెప్పడం వల్ల నేను అవిటిని సరి చేసుకుంటూ ముందుకెళ్తూ ఉంటాను. నన్ను నేను మార్చుకుంటూ ముందుకెళ్తా ఖచ్చితంగా. మమ్మల్ని ఆదరిస్తూ మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న ప్రేక్షకులందరికీ
ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అయితే చిన్న మామ మేమేమైనా మార్చుకోవాలన్నా మేము, నువ్వు చెప్పు మామ.
లేదు బుచ్చన్న, మీరు ఇట్లా ఉంటేనే మాకు హ్యాపీ అనిపిస్తుంది. అంటే చెప్పాలనుకున్నది మనసులో దాచుకున్నప్పుడు అది ఫీల్ అనేది రాదు.
వాస్తవానికి మామ రాదు.
అంటే మనం ఇట్లనే ఉంటాం కాబట్టి ఒకవేళ ఎదుటోళ్ళు కనుక అట్టు చేసే ఉద్దేశం ఉంటుంది తప్ప వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి మనం మార్చుకుందాము, అది కూడా హ్యాపీనే.
అట్లా మా బాబాయ్ అంటే మేము ఎట్లుంటామో, ఎట్లా మేము సరదా సరదా ఉంటామో మా బాబాయ్కి తెలుసు కాబట్టి మా బాబాయ్ ఫీలింగ్ అదనమాట. ఎవరికైనా అంటే మనకు ఉన్న అంటే వేరేది రాదు, పక్క నుంచి వేరేది రాదు కదా, మనం ఎట్లుంటామో అట్లా అదే కనబడుతూ ఉంటుంది. అదన్నీ మార్చుకుంటూ ముందుకెళ్ళిపోతూ ఉంటాం. నిజంగానే లెంత్ తగ్గించి షార్ట్ కట్లో మంచి వీడియో వేయడానికి అయితే ఖచ్చితంగా
ఇప్పుడు కూడా బాగా లెంత్ అవుతుంది. ఆల్రెడీ అజ్జిగా లేచిపోయిండు అంటే అది ఫోన్ వచ్చింది కాబట్టి లేచిపోయిండు.
ఫోన్ వచ్చింది. అవును.
అదే ఇంతేనండి మరి వీడియో. ఇంతవరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మంచి మంచి కామెంట్ల కోసం ఎదురు చూస్తూ ఉంటాము.
మీ వాల్యుబుల్, మీ విలువైన సమయాన్ని మాకు
మీ వాల్యుబుల్ టైము
ఆ.
కేటాయించి కామెంట్లు పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా, అన్ని కామెంట్లు చదవలేకపోయినా.
ఇక్కడికి పేరు పేరున ధన్యవాదాలు. విలేజ్ ఎంకే టీవీలో మాకు కామెడీ షార్ట్లు వస్తాయి, స్కిట్లు వస్తాయి. విలేజ్ ఎంకే టీవీలో మీకు కామెడీ కావాలనుకుంటే, ఒగ్గు కథలు కావాలంటే MKTV కళాకారులు, MKTV ఒగ్గు కథలు, తిండి పొట్టులు కావాలంటే MKTV పలకరింపు, మాట వచ్చిన మాకు ఏమైనా కామెంట్ చేయాలనుకుంటే ఇందులోనే తప్పకుండా మమ్మల్ని ఆదరిస్తారని మరొకసారి ఆశిస్తూ thank you, bye bye.